శ్రావణ మాసం మూడో శుక్రవారం రోజు అమ్మ వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ పూజ, వరలక్ష్మి వ్రతం రెండూ ఒకేసారి జరిగాయి. ఇంతవరకు మేము సత్యనారాయణ పూజ, వరలక్ష్మి వ్రతం ఒకే రోజు ఎవ్వరం పెట్టుకోలేదు. అందుకని కొన్ని విషయాలు మాకు తెలియదు. ఇంకా ముందు రోజు పంతులు గారికి కాల్ చేస్తే శుక్రవారం రోజు మార్నింగ్ పంతులు గారు వచ్చారు. నేను పంతులు గారు వచ్చే వరకు సత్యనారాయణ పీఠం రెడీగా చేసి ఉంచాను. అయితే పూజ అవడానికి టైం పడుతుంది కదా, ఆ పూజ అయ్యేలోపు ఈ వరలక్ష్మి అమ్మవారిని రెడీ చేసి ఉంచొచ్చని నేను అనుకున్నాను. కానీ పంతులు గారు అలా కుదరదన్నారు, అలా చేయకూడదంట. అమ్మవారిని కూడా పూర్తిగా రెడీ చేసి ఉంచిన తర్వాతే సత్యనారాయణ పూజ స్టార్ట్ చేయాలంట. ఈ విషయం మాకు తెలియదు. ఇంకా మీలో కూడా ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారని చెప్తున్నా. ఇంకా పంతులు గారి ముందే అమ్మవారిని పూర్తిగా రెడీ చేశాము. ఇంకా అప్పుడు పంతులు గారు సత్యనారాయణ పూజ స్టార్ట్ చేశారు. ఆ తర్వాత వరలక్ష్మి వ్రతం చేయించారు వదినతో. ఇంకా పూజ వ్రతం చాలా బాగా జరిగాయి. మనము ప్రత్యేకమైన పూజలు వ్రతాలు చేస్తున్నప్పుడు చేతికి తోరణం కట్టుకుంటాం కదా, అసలు ఈ తోరధారణ వెనుక ఉన్న ఉద్దేశం ఏంటో తెలుసా? తోరాన్ని ధరించడం వల్ల ఆయా పూజలు వ్రతాల వల్ల మంగళం కలుగుతుందని ఒక నమ్మకం. మనకు సకల శుభాలు కలగాలని ప్రధాన ద్వారానికి ఇంకా ముంగిలికి తోరణం కడతాం. అలాగే వ్రత సమయంలో చేతికి తోరణం కట్టుకోవడం ద్వారా పరిపూర్ణ ఆరోగ్యం చేకూరుతుందని కూడా నమ్మకం. తోరానికి రక్ష అనే పర్యాయపదం కూడా ఉంది. అయితే ఈ తోరాన్ని ఒక్కో వ్రతానికి ఒక్కో విధానంలో కట్టుకోవాల్సి ఉంటుంది. సత్యనారాయణ స్వామి వ్రతంలో పూజ చేసే దంపతులకి పూజారి గారు కడతారు. కేదార వ్రతంలో భర్త భార్య కడతారు. గణపతి పూజ, నాగుల చవితి లాంటి సందర్భంలో తల్లిదండ్రులు పిల్లలకు కడతారు. వరలక్ష్మి వ్రతంలో తోటి మహిళ వ్రతం ఆచరిస్తున్న మహిళకి కడుతుంది. కొన్నిసార్లు తోరాన్ని ఏ చేతి కట్టుకోవాలనే సందేహం కూడా కలుగుతుంది. వివాహితులైతే ఎడమ చేయికి, వివాహం కాని వారు కుడి చేయికి కట్టుకోవాల్సి ఉంటుంది.